ఇంకా ఇంకా భక్తిగా ఉండు, ఇంకా ప్రార్థనలో ఎదుగు, ఇంకా విశ్వాసంగా ఉండని పురుకొల్పుకోవడానికి అలా అలా చేయాలన్నమాట. అంతేగాని ఒంటరిగా ఉంటే పురుకొల్పేవాడు ఉండడు. సంఘానికి దూరం అయిపోతే ప్రేమించేవాడు ఉండడు. సంఘానికి దూరం అయిపోతే నువ్వు ఒకవేళ పడిపోతే నిన్ను లేపేవాడు ఉండడు. ప్రసంగి భక్తులు అదే కదా చెప్పాడు 4వ అధ్యాయంలో. ప్రసంగి భక్తులు 4వ అధ్యాయం 8వ వచనంలో ఒకడు పడిపోతే ఏం చేయాలి? ప్రసంగి గ్రంథము,
ఒంటరిగా ఉన్న ఒకడు కలడు,
ఒంటరిగా ఉన్నాడు ఒకడు కలడు,
అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, కుమారుడు
అతనికి జతగాళ్ళు లేరు, అమ్మా కుమారులు లేరు, అన్నదమ్ములు లేరు, ఎవరు లేరు, సంఘం లేదు, గాడిద గుడ్డు లేదు, ఒక్కడైపోయాడు.
అయినను అతని ఎడతెగక కష్టపడును. అతని కన్ను ఐశ్వర్యం చేత తృప్తి పొందదు. అతడు సుఖముండుట ఇదే నేనెరుగక ఎవరి నిమిత్తం కష్టపడుచున్నానని అనుకొనడు. ఇదియు వ్యర్థమైనదే బహు చింత కలిగదు.
రైట్. 10వ వచనం, వాడు ఇద్దరు కష్టము చేత ఉభయులు మంచి ఫలము కలుగును.
పడిపోయిన.
ఒంటిగా రెండు కంటే ఇద్దరుగా ఉండటం మంచిది. అమ్మా చెట్టు ఇద్దరు కలిసి కొడితే ఈజీగా పడిపోద్దా, ఒకటి కడితే పని అవుద్దండి? ఒక గమిళ లగిలి అనుకోండి, ఒక్కడు లేక తీసుకుంటే బాగుంటుందా, ఇద్దరు కలిసి లెగితే ఈజీగా లెగుద్దా? ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తే ఎలా ఉంటుంది? చేయి చేయి పట్టుకుని ఇద్దరు ఒక అంశం కోసం ప్రార్థన చేస్తే పరలోకంలో ఎక్కడన్నా నామముని ఇద్దరు ముగ్గురు కూడుకొని ప్రార్థిస్తారో అక్కడి నుంచి దేవుడు ద్వారం తెలిసేస్తానన్నాడు. ఒంటిగా ఉన్నాడు ఎక్కువ ప్రార్థన చేయలేడు. నలుగురు కలిసి ప్రార్థన చేయండి ఎలా ఉంటుందో? ఒక్కడు లాగాడు అనుకోండి, ఒక స్తంభాన్ని ఒక్కడు లాగాడు అనుకో, ఇద్దరు లాగాడని కష్టంగా ఉంటుంది. అదే 5 చేతులు అడ్డాయి అనుకోండి, పలువమంటే జియ్యని జర్రుని వచ్చేది, ఎంత పరువు అయినా సరే. అందుకని ఇక్కడ ఏం రాయబడి ఉందంటే, ఒకడు పడిపోయిన ఎడల, అయితే ఒంటరిగాడు పడిపోయినప్పుడు వాడికి శ్రమే కలుగును, వాడిని లేవనెత్తి వాడు లేకపోయినా ఇద్దరు కలిసి పండుకోవటం వాళ్ళకి ఎట్టగలుగును. ఒంటరైన వాడి మీద మరి ఒకడు పడిన వాళ్ళు ఇద్దరు కూడి నిద్రింపగలరు. 3 పేటల తాడు త్వరగా తెగిపోదు కదా, ఒక తాడు పటక్కన తెగిపోద్ది. గడ్డి పరక ఒకటి తెంచడం ఈజీయే. ఇప్పుడు గడ్డి పరకను పూర్వం ఇలాగా పేనేవారండి.
ఆ గడ్డి కట్టినప్పుడు దాన్ని తెంపడం ఈజీ అంటారా? ఇంత చుట్టకని చుట్టూ ఇలా తెంపారనుకోండి, తెగుతుంది అంటారు అసలు? ఎట్టి పరిస్థితులు తెగదు. ఎందుకని? ఓ 100 గడ్డి పరకలు కలిసే అక్కడ ఒక గడ్డికి పరక అయితే ఈజీ. అమ్మా, సంఘములో ఉండుట ఒక్కడగా ఉంటే నువ్వు పడిపోతావు. సంఘం అంతా కలిసి ఉంటే సాతాన్ని ఎదిరించడం ఈజీ. ప్రతి విషయాల్లో సహవాసం అనేది చాలా ప్రాముఖ్యం. చాలామంది మిస్ అవుతుంది ఏంటంటే సహవాసం యొక్క, సంఘం యొక్క ప్రాధాన్యతను తెలుసుకోలేకపోతున్నారు. ఒంటిగా ఉన్నవాడు పడిపోతాడు, ఎవరు లేపేవాడు ఉండడు. ఒంటిగా ఉన్నవాడిని, ఒంటిగా ఉన్నవాడు డిప్రెషన్కి వెళ్ళిపోతాడు. ఒంటరిగా ఉన్నవాడు పాపంలో పడే అవకాశం ఉంది. అదే నలుగురు కలిసి ప్రార్థన చేసుకున్నాను అనుకో, ఇవాళ ఏం వాక్యం చదువుకున్నావు నువ్వు, ఇవాళ నువ్వేం ప్రార్థన చేశావు, ఇవాళ పొద్దుటే కలిసి డివోషన్ నలుగురు కలిసి చేశారు, బైబిల్ స్టడీ నలుగురు చేయండి, ఎలా ఉంటుందో. అందుకే మీకు 10 మంది ప్రార్థన చేసాం నిన్న, ఒకళ్ళు రాలేదే. మీ గ్రూపులు గ్రూపులు వేయటం కారణం ఏంటి? నలుగురు కలిసి ప్రార్థన చేస్తే అది ఉద్యమం వస్తుంది, పరిశుద్ధాత్మతో నింపబడతారు. ఆది సంఘము, మనం ఆదివారం చదివించాను కదా, ఆది సంఘము అంతా ఒక చోట కూడుకున్నప్పుడు వారు ఆత్మతో నింపబడ్డారని ఉంది. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని ఆత్మ అక్కడ సంచారం చేస్తుంది. వారు కూడిన చోటు కంపించింది. ఒంటరిగా ఉన్న చెట్టు ఉందనుకోండి, సహవాసం లేకుండా రోడ్డు పక్కన చెట్టు ఉంటుందండి. ఏమండోయ్, రోడ్డు పక్కన చెట్టు ఉందనుకోండి, అది ఎవరిదో తెలీదు ఆ చెట్టు. రోడ్డు పక్కన చెట్టు దగ్గరికి వెళ్తే, యేసుప్రభు వారు ఆ రోడ్డు పక్కన చెట్టు దగ్గరికి వెళ్తే ఏమైనా కనపడ్డాయండి? ఒంటిగాడి చెట్టు అది రోడ్డు పక్కన ఉందా చెట్టు, తోటలో లేదు, పొలంలో లేదు, రోడ్డు పక్కన ఒంటరిగా ఉందా చెట్టు. యేసుప్రభు వారు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఏమన్నా పళ్ళు దొరుకుతాయేమని చూశారట. ఏమన్నా దొరికాయా? ఏమీ దొరకలేదు. కారణం ఏంటి? ఎరువు లేదు, నీరు లేదు, వాక్యం లేదు, ప్రార్థన లేదు, సహవాసం లేదు, ఒంటరిగా ఉంది కనుక యేసు ప్రభువారు అంజూరపు చెట్టుని నేను నిన్ను శపిస్తున్నాను అన్నారు. ఎండిపోయింది. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో త్రోవ పక్కన పడి ఉన్న చెట్లాగా ఉండొద్దండి దయచేసి. త్రోవ పక్కన ఉన్న చెట్టు మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ఉంటుంది మాట. ఒంటరిగా ఉండటం వల్ల ఏమండి, మత్తయి సువార్త 21వ అధ్యాయము 19వ వచనంలో అతడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి ఆకులు తప్ప మరి ఏమీ కనపడలేదు, ఇక మీద నువ్వు ఎన్నడూ కాపు కాయకుందు అని చెప్పాను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఏమైపోయిందటమ్మా? ఎందుకు ఎండిపోయిందండి? ఎందుకు కాపు లేకుండా అయిపోయింది? తోటలో చేలుతో ఉన్నదనుకోండి, దానికి ఏమంటుందండి అమ్మా? తోటలో ఉన్న చెట్టుకి ఒంటిగా ఉన్న చెట్టుకి తేడా లేదా?
తోటలో ఉన్న చెట్టుకి ఏముంటుందండి? కంచి ఉంటుంది. మొదట సంఘానికి ఒక కాపరి ఉంటాడు, కంచి ఉంటుంది, కాపు దానికి యజమానుడు ఉంటాడు. ఇప్పుడైతే సంఘానికి లోనికి నువ్వు వస్తావో దానికి తోటలో ఉన్న చెట్టుకి కంచి ఉంటుంది. రెండోది, తోటలో ఉన్న చెట్టుకి ఏం పెడతారు? ప్రతి వారానికి ఒకసారి నీరు పెడతారు. ఏమన్నా పురుగు పెడుతుంటే ఏం చేస్తారు? మందు పెడతారు. బలానికి ఏం పెడతారు? ఎరువు పెడతారు. అర్థమవుతుంది కదా? పురుగట్టకుండా మందు కొడతారు. ఏమండి, వ్యవసాయమే కదా మనోళ్ళు అందరూ. నేనేం తప్పు చెప్తున్నాను? ప్రతిరోజు ఏం ఆడుతుందో, దోమ ఆడుతుందో, ఏ కడుతుందో, రైతులు ఏం చేస్తాడు, యజమానుడు ఏం చేస్తాడు, చూసుకుంటూ ఉంటాడు. ఏమండి, వారం చూడలేదనుకోండి ఏమైపోద్ది? దోమట్టింది అనుకోండి ఎలా ఉంటుంది? వారం పైకి వచ్చాడు అనుకున్నాడు, దోమటిని వీడు ఏం పట్టించుకోవట్లేదు బాబు, వీడు సోమరోడు. సోమరోడు చేను దాటి రాగా, బైబిల్లో అది కూడా ఉంది, సోమరోడు చేను దాటి రాగా దోలగొండ చెట్లను ముళ్ళపొద చెట్లను మొలిచినన్నాడు. సోమరోడు చేను ఇక్కడ పొలం వేసి ఎక్కడో ఉండొచ్చి వారం పైకి వచ్చి నువ్వు సోగ్గా చూస్తే ఉంటుందేంటి? 2 రోజుల్లో తేడా వచ్చేది. ఏమండి, పొలం పనులు చేసేవాళ్ళు చెప్పాలి నాకు అది కథ. కాబట్టి ఇక్కడ ఏం చేశాడనంటే తోటలో కాకుండా వేరుగా ఉంటే కాపరి ఉండడు దానికి. రెండోదేమో ఎరువు దొరకదు, మూడోదేమో మందు కొట్టడం ఉండదు. అదే మీరు తోటలో ఉన్నాడు అనుకో, దానికి కాపరి ఉంటాడు. సపోజ్ రోడ్డు పక్కన ఎవడో కాయలు కోసుకుంటున్నాడండి, రోడ్డు పక్క చెట్టుది, తో పక్కన చెట్టు అంటే ఎవడో కాయలు కోసుకుంటున్నాడు. కోసుకుంటే మీరు వెళ్ళి అడిగారు, ఎరా ఎందుకు కోస్తున్నావురా అన్నారు అనుకోండి, ఆడేమంటాడు? చట్నీ ఇదేంటరా అంటాడు. అదే తోటలో ఉన్నది కోసాడు అనుకోండి, తోటలో ఉన్నది కోసాడు అనుకోండి, అప్పుడు ఏమడుగుతాడు? వాడు కోసాడు అనుకో, మనం ఏమంటాం? అది నీదేంటా అంటాడా? ఎర్ర తోటలో ఉన్న చెట్టు కోస్తున్నావు ఎర్ర, దీనికి ఎవడు నేను తోటమాలిని. అలాగే సంఘానికి వేరైపోతే ఎవడు పడతాడు కాయలు కోసేసుకుంటాడు. అందరూ ఈ చెట్టుకి అందరు పాటర్లే. ఆ చెట్టుకి ఆ పాటగారు వచ్చి కాయ కోస్తాడు, ఈ పాటగారు వచ్చి కాయ కోస్తాడు, ఏ సహవాసమో తెలీదు, చివరికి అది ఎండిపోద్ది. అది ఎవడో బుద్ధి చెప్పడో కాయలు కోసుకునేవాడు కానీ తోపక్కన చెట్టు కదా కాయలు కోసాడు, ఎవడు మందే లేదు, ఎరువే లేదు, సరిగ్గా బాధలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, పాస్టర్ గారు లేడు, ఎవరు లేడు, ఏమైపోద్ది? కాపర లేని గొర్రె, కాపర లేని విశ్వాసి, పాస్టర్ గారు లేని విశ్వాసి బతుకు కూడా అంతే. అది వాక్యం చెప్తుంది, నేను కాదు వాక్యం. యేసుప్రభు వారు ఏం చెప్పారు? తోపక్కన పడిపోవడం వల్ల ఎండిపోయింది, ఎవడు మట్టుకాడు కోసుకుపోయాడు. యేసుప్రభు వచ్చినట్టుకి కాయలు కనపడలేదు, పురుగట్టేసింది, ఎవడు మందు కొట్టలేదు, చెట్టు బక్సిక్కిపోయింది, ఎరువేయలేదు. చర్చిలోకి వచ్చావనుకో, సహవాసంలో ఉన్నావనుకో, నీకు మందు కొడతారు. అవునా? మందు కొడతానా లేదా?
ఒక్కొక్కసారి గట్టిగా మందు ఆడినప్పుడు మీకు బాధ వస్తుంది, పర్లేదు. మరి మందు వేసినప్పుడు, గాయం వేసినప్పుడు ఐడియా నేస్తారు, అప్పుడు మంట వస్తుంది రాదా? నా ప్రసంగం మంట వస్తుందంటే నాకు చాలా సంతోషం, దేవునికి స్తోత్రం. అర్థమైందని అర్థం అనమాట. మంట రాకుండా ఇవాళ సూపర్ చెప్పాడు, భలే ఉందబ్బా అన్నారనుకోండి, చాలా చెడ్డగా చెప్పానని అర్థం. మీకు అదే బాధ వచ్చి నన్నే తిట్టాడు అనుకున్నా, నేనే హ్యాపీ, నిన్నే తిట్టాను నేను, ఎందుకంటే నువ్వు మారతావని. అప్పుడు మానాలా, మంట రావాలి నీకు. ఇంజక్షన్ చేసినప్పుడు పొడిచినప్పుడు ఏమవుతుంది? సురుక్కుమంటది. అనకపోతే మరి ఎలాగ సురుక్కుమానాలి? ప్రసంగం సురుక్కుమనకపోయి పెయింట్ రాసి లోషన్లు రాసి ఆ సీమ్ పట్టేసిన దాని మీద పైన ఆయింట్మెంట్ ఎంత రాసినా లోపల సెప్టిక్ అయిపోతూ ఉంటాం, మొత్తాన్ని కాలు తీసేయాలంటారు. ఆ బాధ ఎందుకు? అందుకని ముందే చిన్న ఇంజక్షన్ ఇస్తే అయిపోతుంది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, తోటలో ఉన్నటువంటి చూడండి, తోటలో ఉంది ఒక అంజూరపు చెట్టు. ఎక్కడ? లూకాసువార్త 13వ అధ్యాయము 6వ వచనంలో ఆ ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు ఉందట. ఏమండో ఎక్కడుంది ఈ చెట్టు? తోటలో ఉండబట్టి ఏమైంది? యజమానుడు వచ్చాడు. ఆ తోటలో ఉన్న ఎరువేస్తున్నా, ఒక్కొక్కటి ఎరువేసినా తోటలో ఉన్న ఒక్కో చెట్టు కాయదు, అది మొండి చెట్టు. అది ఎరువేసినా నీరెట్టినా మందు కొట్టినా కాయలేదంటది. అప్పుడు యజమానుడు వచ్చి, అరే ఈ చెట్టు నరికేయండి, వద్దు ఇంక ఇది కాయదు, గొడ్డుది, వేసేయండి దెబ్బ. మారలేడు. ఎన్ని వాక్యాలు చెప్పినా, ఎన్ని ప్రార్థన చేసినా, ఎన్ని కొట్టాలు ఎట్టినా, 40 రోజులు ఎట్టు, 100 రోజులు ఎట్టు, సభలెట్టు, కిస్మిస్ ఎట్టు, ఏమెట్టు, మారడు, వేసే దెబ్బ అన్నాడు దేవుడు. అప్పుడు తోటమాలి ఏమన్నాడు? కాపరి ఉంటాడు కదా, ఆడేమన్నాడు? బాబు వద్దు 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 వద్దు, ఈ సంవత్సరానికి ఉండని నేను మరలా చదవాలా వచ్చిన.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి
అయితే వాడు, అయ్యా అయ్యా నేను ఈసారి దాని చుట్టూ ఇవాళ తవ్వేస్తాను ప్రభువా, ఎరువేసేస్తాను, ఎరువేసేసి గొడ్డు గుర్రపడక్కో ఉప్పో ఏదో వేస్తారు కదా, ఊరియాయో ఏదో వేసేస్తాను.
ఎరువు వేయమందుకు ఈ సంవత్సరం కూడా.
ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము. ఏ సంవత్సరం? ఈ సంవత్సరానికి ఉండి ఎరువేస్తాను, నీరు ఎడతాను, మందులు కొడతాను. ఈ సంవత్సరానికి కానీ కాయ కాసిందా ఓకే, అప్పుడు నువ్వు తీసేది కానీ అయ్యా. తోటమాలు ఉన్నాడంటే, తోటమాలు ఉన్నాడంటే, కాపరు ఉన్నాడంటే ఏసైని బతిమాలుకుంటాడు. అయ్యా ఈ సంవత్సరానికి ఉంచయ్యా, మారు మనసు పొందుతాడయ్యా, నరకానికి వద్దయ్యా, తీయొద్దయ్యా, రోగాలు వద్దయ్యా, వ్యాధులు వద్దయ్యా, సమస్యలు వద్దయ్యా, కష్టాలు వద్దయ్యా, మారుతాడయ్యా, మారుతాడయ్యా అని ప్రార్థన చేస్తాడు. కాపరుంటే విశ్వాస కోసం, రానోడి కోసం కన్నీరు కారుస్తాడు. కాపరి నుంచి వేరైపోతే, సంఘాన్ని నుంచి వేరైపోతే నీకోసం ప్రార్థించేదెవడు? నిన్ను ఆపేదెవడు? తోపక్కన పడిపోయింది కాబట్టి ఎండిపోయింది ఆ చెట్టు. యేసయ్య వెంటనే శపించేశాడు. తోటలో ఉంది కాబట్టి కాపరి అడ్డుపడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. సంఘములో ఉన్నావు కాబట్టి మోషే అడ్డుపడ్డాడు. ప్రభువా ఈ జనాల్ని చంపొద్దు, నన్ను చంపే అన్నాడు. చంపనులే, పక్కుండన్నాడు. దేవునికి స్తోత్రం. నా పేరు తీసే జీవగ్రంథంలో సంఘాన్ని మాత్రం ఏం చెయ్యొద్దు ప్రభా, వీళ్ళు అమాయకులు ప్రభా అని ఏడ్చాడు. అది కాపరి ఏడుస్తాడు.
రానోళ్ళ కొరకు ఆల్ నైట్ ప్రేయర్ ప్రార్థన చేస్తాడు. రానోళ్ళ కొరకు ఏదో కూటం పెట్టి బతిమాలుకుంటాడు. కాపరికి బయట ఉన్న చెట్టుకి తేడాది. సంఘంలో ఉంటే, నీకు సహవాసంలో ఉంటే నువ్వు ఆత్మీయంగా బలపడతావు, కాయలు కాస్తావు, ఫలిస్తావు, విశ్వాసం ఎదుగుతావు. అర్థమైంది కదండి ఇప్పుడు నేను చెప్పే పాయింట్? సహవాసంలో ఉండటం వల్ల పురుకొల్పబడతాం, ఫలిస్తాం. రెండవది, మొదట పురుకొల్పబడి రెండవది ఫలిస్తాం. తోటలో ఉంటే ఫలిస్తాం, తోటలో లేకపోతే ఏమవుతామా? అందుకని యేసుప్రభువారు ఏం చెప్పారు? యోహాను సువార్త 15వ అధ్యాయం చెప్పి నేను ముగిచ్చేస్తానండి. యోహాను సువార్త 15వ అధ్యాయం ఆయన ఏమన్నాడు? 4వ వచనం, 4వ వచనం, నా యందు నిలిచియుండుడి, నేను మీ యందు నిలిచుండును.
మీ యందు నేను
తీగ ద్రాక్షావల్లిలో నిలిచుంటే గాని
తనంతట తాను
తానంతట తాను ఎలాగో ఫలింపదో అలాగే నా యందు మీరు నిలిచుంటే గాని మీరు ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగల మీరు. ఎవడు నా యందు నిలిచుండునో నేను ఎవనందు నిలిచుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేం, సంఘానికి వేరై ఉండి మీరేం చేయలేరు. అది చెప్పాడు దేవుడు. చర్చి మానేసి చెరువు మీద కోపం ఇస్తే ఏమవుద్ది? చర్చి మానేస్తే నువ్వు ఎండిపోతావు కానీ సంఘం ఇంకా ఏమవుతుంది? దైవజనుడికి ఏమో. నాకు వేరుగా ఉండి మీరేం చదువుతారు? ఏమి చేయలేరు అన్నాడు దేవుడు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. మీరు తీగలో ద్రాక్షవల్లితో ఏం చేయవాలండి? అంటుకట్టుబడాలి. అలా అంటుకట్టుబడాలి. ఎప్పుడైతే అలా అంటుకట్టుబడతాయో, ద్రాక్షవల్లితో తీగలన్నీ అంటుకట్టబడతాయో వాళ్ళు బహుగా ఫలిస్తారట. పనికి మాలిన ప్రతి తీగ ఏం చేస్తాడంటే ఆయన 2వ వచనంలో, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరెక్కువగా ఫలింపని దానిలో పనికిరాగలని తీగలను తీసేసి అది అగ్నిలో వేసేసి కాల్చేస్తాడట. అది కథ అక్కడ. ప్రియులారా, ఎవరు దేవునితో సహవాసమై లింకప్పై ద్రాక్ష వల్ల అయిన సంఘముతో సహవాసం, దేవునితో సహవాసం అంటు కట్టబడాలి. కొంతమంది పుట్టిన కాడి నుంచి సంఘంలో బాప్తిసం పొంది ఎదిగిన వాళ్ళు ఉంటారు. ఇది ఒక రకం. రెండో రకం ఎవరు? అంటుకట్టబడ్డారు. అంటే ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి, లేకపోతే ఈ ఊరు వచ్చేసి ఎక్కడుండి అంటుకట్టబడతాం. ఒక మొక్క తెచ్చి ఇంకొక మొక్క అంటుకడతారు తెలుసు కదమ్మా. అంటుకట్టిన మొక్క అందులో అతికిపోద్దా, మళ్ళీ ఏరుగా ఉంటుందా? అది కొన్ని అంటుకట్టుబడాలి, కొన్ని ఇక్కడే రక్షణ. నువ్వు ఏ సహవాసం పడితే ఆ సహవాసం కాదు. మళ్ళీని పనికి మాలిన సహవాసాలు బోళ్ళు వచ్చినాయి, పిలుపు ఉండదు, దర్శనం ఉండదు, అన్నీ అన్నిట్లో ఉంటాడు ఆయన.
ఇలాంటి సహవాసాలు చాలా ఉన్నాయి. అవి కాదు, ఏది వాక్యం దొరుకుతుందో, ఎక్కడ ఆత్మీయంగా ఎదుగుతున్నావో, ఎక్కడ ప్రార్థన ఉందో, ఎక్కడ వాక్యము సమృద్ధిగా దొరుకుతుందో, ఎక్కడ బలపరచబడగలవో, ఎక్కడ చెక్కబడగలవో, ఎక్కడ దేవునితో లింకప్ అవ్వగలవో, ఆ సహవాసంలో ఏ బండ నుండి చెక్కబడ్డావో ఒకటే, అంటే ఎక్కడ రక్షణ పొందావో. రెండవది ఏ బండను ఏ చెట్టుకు అంటుకట్టబడ్డావో, అంటే ఎక్కడి నుంచో వచ్చావు, ఇక్కడ అంటుకట్టబడ్డావు, ఆ సహవాసంలో నువ్వు ఉన్నావు. నమ్మకంగా ఎదిగితే నువ్వు బహుగా ఫలిస్తావు. మీరు బాగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. సంఘ సహవాసం అనేది చాలామంది పోగొట్టుకుంటున్నారు. అందుకనే దేవుడు చెప్పాడు, నా యందు మీరు మీ యందు నేను ఉన్నట్లయితే ఈ నా రక్తము తిని త్రాగువాడే నాలో పాలు పంపులు వాడు. ఒక రొట్టిలోనిదే. అంటే దాని అర్థం ఏంటంటే యూనిటీ. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. ఐక్యత. సహవాసం నుంచి దూరం అయిపోయావా దెబ్బతిన్నావే. వినండి వినండి, మీకు ఒక విషయం చెప్పాలి. అబ్రహాముతో సహవాసంగా ఉండేవాడు ఎవరు? లోతు. ఏ లోతు? కిందకి లోతు. ఆయన లోతు అబ్రహాముకి కొడుకు వరుస అవుతాడు, చిన్న తమ్ముడుకో బిడ్డ. అబ్రహాముతో సహవాసంగా ఉన్నాడు చాలా కాలం. ఏమండి, సహవాసంగా ఉండి, తమ్ముడు మన ఇద్దరికి గొడవలు వస్తున్నాయి కదా, నువ్వేమన్నా ఎటు వెళ్తావంటే, అదేంటన్నయ్య నిన్ను ఇడిచి ఎక్కడికి వెళ్తాను, నేను వెళ్ళను, మన ఇద్దరం ఆ గొడవలు వస్తాయిలే సర్దేస్తాం అని అనలేదు ఆయన. అన్నయ్య నేను అయితే వెళ్ళిపోతానని వేరే ఎట్టినని అన్నాడు. వెంటనే వేరే ఎట్టమంటే మరి వాడు వేరే ఎట్టాలి కదా, ఎక్కడికి వెళ్తావురా అన్నాడు. అదిగో పచ్చగా కనపడుతుంది తోట ఉంది, అక్కడికి వెళ్ళిపోతా అన్నాడు. అబ్రహాముతో సహవాసాన్ని పోగొట్టుకున్నాడు. అబ్రహామును వదిలేశాడు. అబ్రహామును వదిలేసి వేరే కాపురం పెట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్ళి పెట్టాడమ్మా? సొదొమ గొమొర్రాలో కాపురం పెట్టాడు. సహవాసాన్ని వదిలేశాడు, ప్రార్థన మర్చిపోయాడు, అందరినీ మర్చిపోయాడు. ఏమైపోయింది ఇప్పుడు? ఏమన్నా ఫలించాడా? ఆ ఊరంతా అగ్ని వర్షం వచ్చి కాలిపోతే అబ్రహాం ప్రార్థన చేశాడు కాబట్టి లోతన్నా బతికాడు, లేకపోతే ఆడు కూడా పోతాడు. సహవాసాన్ని నుంచి వేరైపోతే గొడ్డు విశ్వాసం. లోతు ఒక్కడే ఒక్క ఊరుని ఒక్కడ మార్చలేకపోయాడు, భార్యను కూడా రక్షించలేకపోయాడు, కూతుళ్ళు కూడా వ్యభిచారులు అయిపోయారు, ఇంకేం అవ్వలేకుండా అయిపోయింది. కాబట్టి ఆ వంశం ఏమైపోయిందంటే హరించిపోయింది. దేవునిలోంచి వేరైపోతే అబ్రహాము దైవజనుడు, అబ్రహాము దేవుని బిడ్డ, సంఘ సహవాసము, కాపరితో సహవాసము, మంద నుంచి వేరైపోతే నువ్వు ఫలించలేవు. నాకు వేరుగా ఉండి మీరేమి. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను, టైం అయిపోయింది కాబట్టి. మీకు ఇంకొక మాట. సంఘాన్ని విడిచిపెట్టేసింది ఒక ఆవిడ. ఆ పెద్దమ్మ గారు సంఘాన్ని వదిలేసింది, వేరే ఊరు వెళ్ళిపోయింది. అక్కడ చర్చి లేదు, అక్కడ ఏమీ లేదు, బాగుపడదామని ఆ ఊరు వెళ్ళిపోయింది. అలా ఆయన గారితో చెప్పింది, అన్న ఏమన్నా మనం వెళ్ళిపోదాం అక్కడ బాగుంటుందని వెళ్ళిపోయింది ఆవిడ. కొడుకుని తీసుకెళ్ళింది, ఇద్దరు కొడుకులు, జమానెత్తి కొడుకులు. బాగుపడ్డదా?
ఇక్కడ కరువు ఉందని, చర్చిలో బాగోలేదని, ఇక్కడ ఒంట్లో బాగోలేదని, ఇక్కడ ఇంకోటి అవ్వలేదని, ఇక్కడ బాధలు వస్తున్నాయి, ఇక్కడ కష్టాలు వస్తున్నాయి, ఇక్కడ అప్పులు అయిపోతున్నాయి, ఇంకో సహవాసంకి వెళ్ళింది. బాగుందా? దుష్ట సాంగత్యము, దుష్ట సాంగత్యము మనం పరిశుద్ధ సహవాసం పరిశుద్ధులుగా ఉంచుది. ఏ గూటి పక్షి అది, ఏ జాతి పక్షి, గూటి అంటే పోనీ అది బాగోలేదు, ఏ జాతి పక్షి అంతే. పరిశుద్ధులు పరిశుద్ధులతోనే సహవాసం చేస్తారు, దుష్టులు దుష్టులతోనే సహవాసం చేస్తారు. సంఘస్థులు సహవాసం సంఘస్థులతోనే ఉంటుంది. మన సహవాసం అయితే యేసు ప్రభుతోనూ తండ్రితోనూ సంఘముతోనూ పరిశుద్ధులతోనూ ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇదిగో సహవాసం వదిలిపెట్టేసింది. భర్త పోయాడండి మొదట. ఆ పెద్దమ్మ గారు చర్చి ఎప్పుడైతే మానేసి చర్చికి దూరం అయిపోయి, ఊరికి దూరం అయిపోయి, గ్రామాన్ని వదిలేసి వెళ్ళిపోయిందో భర్త పోయాడు మొదట. తర్వాత ఎవరు పోయారు? పెద్దోడు పోయాడు, చిన్నోడు పోయాడు, అందరు పోయారు. పెళ్ళిళ్ళు చేసింది ఆ ఊర్లో 10 సంవత్సరాలు ఉంది, అయినా రాలేదు. చర్చికి వెళ్ళిపోదాం, నేను పాపిని, తప్పు చేశాను, సహవాసానికి వెళ్ళిపోదాం, ఎందుకైనా మంచిదని అనలేదు. 10 ఏళ్ళు ఉండిపోయింది. భర్త పోయాడు, అయ్యో పెద్ద ఆయన పోయాడు అని అనుకోకుండా కొడుకులు పోగొట్టుకునే వరకు ఉంది. ఆ తర్వాత ఊరంతా బాగుపడుతుంది, చర్చికి వెళ్ళిన వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, పంటలు పండుతున్నాయంట, ఇల్లులు కట్టుకుంటున్నారంట, మళ్ళీ కోతలకు వెళ్తున్నారంట, యావల పంట ప్రారంభమైందంట, గోధుమల పంట కోస్తున్నారంట. వాళ్ళకి యావల గోధులు, మనకి కోతలు వస్తున్నాయి, వరి పంట, జొన్న మొక్కజొన్న పంట, అరటి పంట కదా, ఇవన్నీ వచ్చేస్తున్నాయంట. అందరూ పనులకి వెళ్తున్నారంట, పుష్కలంగా పని ఉందంట, డబ్బు ఉందంట, చేతుల పనులు తెలిసింది. మళ్ళీ చర్చికి వచ్చేసింది. ఈ మాట వినగానే ఆవిడేం చేసిందండి చెప్పాలి? ఎవరావిడే? నయోమి. అందరూ అనండి. నయోమి మళ్ళీ చర్చిలకు వచ్చింది. ఇప్పుడు ఒక 20 ఏళ్ళు పోయాక ఊర్లో అక్క అమ్మలక్క, ఏ అక్క, ఏ నయోమి అలాగైపోయింటే? అవును. ఏడి మీ ఆయనేడే? ఇంకెక్కడ ఆయనే? నీకు ఇద్దరు కొడుకులు కదా. ఇంకెక్కడ కొడుకులే? ఏం పేరు నీ పేరు? మారా. ఏమన్నామంది? మారా అంటే ఏంటి? చేదు. నయోమి అంటే ఏంటి? తీపి. మీకు బాగా అర్థం, మధురం అంటే అర్థం అవట్లేదు, అందుకని తీపి, స్వీటీ. ఏంటి నయోమి పేరు? ఏం పేరు? తీపి. ఇప్పుడు ఏమైపోయింది? మొగుడు పోయాడు, అంటే కొడుకులు పోయారు, అందరు పోయారు, ఒంటరిగతిగా వచ్చింది. ఇప్పుడు ఏమైపోయింది? చేదు. నన్ను ఏమనండి? అయితే దేవుని దగ్గరికి వచ్చి అడిగింది, ఈ పిల్ల ఎవరే? కొత్తగా ఎర్రగా ఉంది ఈ పిల్ల, ఎవరి పిల్ల?
ఎవరి పిల్ల? పడుచు పిల్ల. పిల్లలన్నా పుట్టలేదు, 18 సంవత్సరాల పిల్ల. ఎవరి పిల్ల? అమ్మ ఎవరా పిల్ల చెప్పాలి? అందరనండి, రూతు. అందరనండి. సంఘంలో కలిసిపోయింది రూతమ్మ వచ్చి. రూతమ్మ వచ్చి చర్చిలో కలిసిపోయింది, సహవాసంలో కలిసిపోయింది. అన్యురాలు, విగ్రహారాధికురాలు, అన్నదమ్ములు ఉన్నారు, అత్తమ తల్లిదండ్రులు ఉన్నారు, ఊరోళ్ళు ఉన్నారు, భర్త పోయాడు, కొత్తగా పెళ్లి చేసుకోయా, నువ్వు వెళ్ళిపోయి పడుచుదానివే, 18 సంవత్సరాలే పెళ్ళైన 2 సంవత్సరాలుగా మీ ఆయన పోయాడే, వెళ్ళిపోయా బాబు అన్నది వాళ్ళ అత్తగారు. వెళ్ళిందా? మనోళ్ళని అలాగే వెళ్ళమన్నారు అనుకో, నీకు దండమే బాబు అని పోతారు మనోళ్ళు. కానీ ఆవిడ వెళ్ళను. అత్త ఇంకొక మాట మాట్లాడవా ఏముంది, చెంప చెల్లిమంటాను లేదు, మనమైతే అంటాం. ఆవిడేమని తెలుసా? నీ దేవుడే నా దేవుడు అనాలి. నీ దేవుడే నీ జనమే, నీ బొవ్వే. నువ్వు అన్నం తింటే నేను అన్నం తింటాను, నువ్వు గింజేసుకుంటే నేను గింజేసుకుంటాను, నీవెక్కడ పడుకుంటావో నీ ఇల్లే నా ఇల్లు, నువ్వు ఎక్కడ చచ్చిపోతావో అక్కడే నా సమాధి రావాలత్త. ఇంకొక మాట మాట్లాడమంటే కుదరదంది. సరేలే పిల్ల వచ్చి అన్నది. సహవాసంలో కలిసిపోయింది, సంఘంలో కలిసిపోయింది. బోయాజు పొలంలో, పొలం అనగా సంఘంలో కలిసిపోయింది, సంఘంలో ప్రార్థనలు ఎదుగుతుంది. వేరొకని పొలములోనికి, వేరొక సహవాసంలోకి వెళ్ళొద్దు అన్నాడు బోయాజు. ఇదే పొలంలో ఉండు, కోతలు ఆరంభం మొదలుకొని కోతలు ముగించే వరకు అదే పొలంలో ఉంది. అర్థమైందా? కోతలు ప్రారంభించినప్పుడు వచ్చింది, ముగించే వరకు అదే పొలంలో ఉంది. కోతలు అయిపోయేటప్పటికి ఆ పొలంలో, ఆ పొలానికి యజమానురాలు అయిపోయింది, ఆయనతో పెళ్ళి అయిపోయింది. దేవునికి స్తోత్రం. సంఘంలోకి వస్తే నువ్వు ఫలిస్తావు, సంఘవాసంలోకి వస్తే ఆశీర్వదించబడతావు. దేవునితో ఈ పొలములో, ఏ పొలములో నువ్వు పరిగెరుకుంటున్నావు, ఏ పొలములో బలంగా ఎదుగుతున్నావు, ఏ పొలములో ఆశీర్వదించబడ్డావు, అదే పొలములో నిలకడగా ఉండు. మరలా ఆ 100 ఎకరాల భూస్వామి బోయాజు నయోమిని, రూతమ్మను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడు. నయోమికి ఎవరు పుట్టారు? కొడుకు పుట్టారు. నయోమికి కాదు పుడతారు, రూతుకే పుట్టారు. కానీ నయోమి సంతానము నిలబడింది. అందుకని దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఇప్పుడు మారా కాదు, ఇప్పుడు మరలా ఏమైపోయింది? ఆవిడ మధురంగా తీపిగా మారిపోయింది, స్వీట్గా మారిపోయింది. కనుక సహవాసం పోగొట్టుకుంటే చేదైపోయింది. రూతు అన్యురాలు, కానీ సహవాసంలోకి వచ్చి ఆశీర్వదించబడింది. యేసు ప్రభు వారి యొక్క తల్లులు ఉంటారు కదా, తల్లులు వంశావళి, ఆ తల్లులు లిస్టులో రూతమ్మ పేరు ఉంటుంది. మత్తయి సువార్తలో ఉంటుంది. మొదటి అధ్యాయం చదువుకోండి. మొదటి అధ్యాయం 4వ వచనంలో రూతు పేరు కూడా యేసు ప్రభు వారి యొక్క వంశావళిలో రాశారు. మోయాబీరాలు, అన్యురాలు, విదేశీరాలు, బెత్లెహేముకి వచ్చింది, రొట్టెలింట్లోకి వచ్చింది, చర్చిలోకి వచ్చింది, పొలంలోకి వచ్చింది, ప్రార్థనలోకి వచ్చింది, ఆత్మలో ఎదిగింది, బలపడింది. దేవునికి స్తోత్రం. రూతు గ్రంథం 4 ముక్కల్లో చెప్పాలంటే ఏం చెప్పాలి? రూతు మొట్టమొదట ఎక్కడొచ్చింది? రూతు మొట్టమొదట బోయాజు ఊరుకొచ్చింది. రెండో రోజుని రెండో అధ్యాయంలో పొలంలోకి వచ్చింది. మూడో అధ్యాయంలో కళ్ళంలోకి వచ్చింది. నాలుగో అధ్యాయంలో ఇంట్లోకి వచ్చేసింది. అది కథ. దేవునికి స్తోత్రం. మొదటి అధ్యాయం రూతు గ్రంథం 4 అధ్యాయాలు ఒక్క నిమిషంలో చెప్పాలంటే, మొదటి అధ్యాయంలో బోయాజు ఊరికి వచ్చింది, బెత్లెహేంకి వచ్చింది. రెండో అధ్యాయంలో బోయాజు పొలంలోకి వచ్చింది. మూడవ అధ్యాయంలో బోయాజు కళ్ళంలోకి వచ్చింది, కళ్ళం చేస్తున్నారు, నూరుస్తున్నారు. నాలుగో అధ్యాయంలో బోయాజు ఇంట్లోకి వచ్చింది, బోయాజుకు ఒక బిడ్డను కన్నది. సహవాసంకి వస్తే అట్టి ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. వేరుగా ఉంటే ఫలించలేవు. తలలో వంచండి, ప్రార్థన చేసుకుని ప్రార్థన చేద్దామండి. సహవాసం విడిచిపెట్టేసి ప్రార్థన మానేసేమో, వాక్యం చదవడం మానేసాడట. రాత్రంతా చేపలు పట్టుకొట్టుకెళ్ళిన ఒక్కడు దొరకలేదు. సహవాసం వదిలేసి వెళ్తే ఎలాగే ఉంటుంది. మీకు కొన్ని విషయాలు చెప్పాను ఈవేళ. ఒక్కసారి ఇదిగో చెట్టు ఒంటరిగా ఉంది, ఎరువు లేదు, ఏమీ లేదు, ఎండిపోయింది. తోటలో ఉంటే తోటమాలి ఉన్నాడు, ఈ సంవత్సరాన్ని కూడా ఇచ్చాడు. సహవాసాన్ని పోగొట్టుకుంటే ఎండిపోతావు, ఫలించలేవు. నిజమైన ద్రాక్షవల్లి ఆయన తోటలో ఎదుగు. సహవాసంలో ఉండుట వల్ల రూతమ్మకి సహవాసం అంటే ఏంటి తెలియదు, సంఘం అంటే ఏంటి తెలియదు, దేవుడు అంటే తెలియదు. చర్చిలకు వచ్చేసింది, కన్నీళ్ళు కార్చింది. యవన కాలంలో భర్తను పోగొట్టుకున్నానని ఏడ్చింది. అద్భుతంగా దేవుడికి ఆమెకి వివాహం జరిగించి ఒక రైతుకి భార్య అయిపోయింది. 100 ఎకరాల భూస్వామి, ఇప్పుడు జమీందారు ఆవిడ. సహవాసం కారణం. సహవాసంలో నయోమి సహవాసాన్ని పోగొట్టుకుంది, అన్ని పోగొట్టుకుంది. లోతు సహవాసాన్ని విడిచిపెట్టాడు, సర్వనాశనం అయిపోయాడు. సహవాసం విడిచిపెట్టొద్దు. సంఘ సహవాసం చాలా ప్రాముఖ్యం. ప్రార్థన చాలా ఎవరైనా రోగులు అంటే సంఘ పెద్దలు నూనె రాసి ప్రార్థన చేస్తారని ఉంది. సంఘస్థులు ప్రార్థన చేస్తారు. సహవాసంలో దూరంగా ఉండొద్దు దయచేసి. ప్రతి ఆదివారం తప్పకుండా దేవునితో గడపాలి. ప్రభు బలలో సహవాసం పొందాలి. ఒకవేళ దూరం అయిపోయేమో ప్రార్థన నుంచి, భక్తిలో నుంచి, విశ్వాసం నుంచి, రక్తమాంసం నుంచి దూరం అయిపోయేవేమో, చిన్న ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, సహవాసం యొక్క ప్రాముఖ్యత గురించి మాతో మాట్లాడారు, నీకు వందనాలు అయ్యా. సహవాసంలో ఎదగాలని మాతో మాట్లాడారు. నా రక్తమాంసములు తిని త్రాగాలన్నారు. ఎందుకంటే ఇది సహవాసం. సహవాసానికి వేరే ఉన్నవాడు ఫలించలేడు అన్నావు. ఏ సహవాసం పడితే ఆ సహవాసం కాదు, కానీ ఏ బండ నుండి చెక్కబడ్డారో, ఏ బండ ఏ చెట్టుకు అంటుకట్టబడ్డారో అదే సహవాసంలో ఎదిగి ఫలించి, రూతు ఎలాగైతే సహవాసంకి వచ్చి ఆశీర్వదించబడిందో ఆ రీతిగా ఆశీర్వదించబడినట్లుగా చేయండి. వేరుగా ఉండి ఏమీ చేయలేం కనుక నీలో ఎదిగేటట్లు కృపమని, ప్రార్థన ఆలకించమని, ఎత్తబడిన వాక్యం ఫలింపచేయమని, ప్రతి వారు వారి వారి సహవాసంలో వర్ధిల్లునట్లుగా చేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.